ఇంకోటి ఏంటంటే అండి, ఇంకోటి ఇప్పుడు వివేకానంద కాకముందు వివేకానంద పేరు ఏంటంటే నరేంద్రుడు. ఆయన పేరు నరేంద్రుడు. ఇప్పుడు ఈ నరేంద్రుడు గురువు ఎవరు? రామకృష్ణ పరమహంస. వీళ్ళిద్దరు చాలా అంటే ఇప్పుడు ప్రియ శిష్యులు ఇద్దరు, అంటే చాలా క్లోజ్. అంటే ఇప్పుడు నరేంద్రుడు గురువు ఎవరు? రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస శిష్యుడు వివేకానందుడు, ప్రియ శిష్యుడు, ప్రియ గురువు, ప్రియ శిష్యుడు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ నరేంద్రుడు లేదా వివేకానందుడు ఈయనకు అంటే రామకృష్ణ పరమహంసతో ఎట్లా పరిచయం అయింది? ఎట్లా అంటే ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఇంకో వాళ్ళ శిష్యులు కొందరు ఉంటారు, వాళ్ళందరూ వాళ్ళ ఇంటికాడ కూర్చొని చర్చ చేసుకుంటారు. అంటే భగవంతుడి గురించి చర్చ చేసుకుంటూ దాంట్లో మునిగిపోయారు. ఏం చేసినారంటే ఈ నరేంద్రుడు ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంటే వివేకానంద ఫ్రెండ్స్ అందరు కలిసి ఒకసారి వెళ్ళి చూద్దాం చూద్దాం అంటే వివేకానందుడికి ఉంది కదా, భగవంతుని తెలుసుకోవాలి, అసలు నిజమైన భగవంతుడు ఉన్నాడా, అసలు అతని గురించి తెలుసుకోవాలి. చాలా ఇంతకుముందు చాలా చేశాడు పండితులు, కానీ ఆ పండితులతో వచ్చిన ఆన్సరు వివేకానందుడికి కరెక్ట్ కాలేదు. అందుకే ఇప్పుడు ఏం చేసిందంటే వివేకానంద మరియు అతని స్నేహితులు రామకృష్ణ పరమహంసతోనికి వెళ్ళి చూద్దామని వచ్చారు. అప్పుడు రామకృష్ణ పరమహంస ఏం చేస్తున్నారు అంటే తన శిష్యులతో భగవంతుడి గురించి చర్చలో మునిగిపోయారు. అప్పుడు వివేకానంద మరియు అతని శిష్యులు ఒక మూల కూర్చొని అబ్జర్వ్ చేస్తుండ్రు, రామకృష్ణ పరమహంస అబ్జర్వ్ చేస్తుండ్రు, ఏం చెప్తుండు ఏం చెప్తున్నాడని. కొద్దిసేపటి తర్వాత ఏమైందంటే రామకృష్ణ పరమహంస ఉంటారు కదా, ఆ రామకృష్ణ పరమహంస ఎమ్మటే వివేకానంద ఇట్లా దృష్టి పెట్టిండు. రామకృష్ణ పరమహంస దృష్టి ఎక్కడ వెళ్ళింది? వివేకానంద మీదకి వెళ్ళింది. ఇంకా అప్పుడు ఒకటేసారి ఇట్లా వెళ్ళంగానే అప్పుడు వివేకానంద మొత్తం అల్లగొల్లోలం, ఎట్లా అంటే ఇట్లా కళ్ళగొల్లోలం అట్లా ఎట్లా అయిపోయింది. అంటే ఎట్లా అంటే పాత పరిచయాలు గుర్తు రావడం, చిన్నప్పటి బాల్యంగా ఉన్నప్పుడు ఆయన చేసిన ఎమ్మటే వివేకానంద గుర్తుకు వచ్చాయి. తర్వాత ఏమైంది, తర్వాత మళ్ళీ ఇట్లా దృష్టి తీసినాక మళ్ళీ మామూలు అయిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఏం చేశాడంటే రామకృష్ణ పరమహంస తన శిష్యుడిని, అంటే అప్పటికి శిష్యుడు కాలేదు, జస్ట్ కొంచెం పరిచయం అంటే, వివేకానందం తీసుకొని ఎక్కడ వెళ్ళంటే తన గదిలోకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఇట్లా భుజం పైన ఇట్లా చేయి జాచి ఇట్లా ఏం చేసిండు, ఇట్లా భుజం పైన చేయి జాచి ఇంత ఆలస్యమైంది ఏంది అంటే ఇన్ని రోజులు అయింది ఏంది, నేను నీ గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను, వెయిట్ చూస్తున్నాను, నీ గురించి ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను, కానీ ఇప్పుడు వచ్చావా అని చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఎవరు? మన రామకృష్ణ పరమహంస. అంటే వివేకానంద గురువు రామకృష్ణ పరమహంస చాలా సంతోషంగా ఫీల్ అయిందండి. తర్వాత ఏమైందంటే ఇంకా ఇప్పుడు ఏమన్నాడంటే ఇప్పుడు మన రామకృష్ణ పరమహంస ఉంది కదా, మళ్ళీ అడిగాడు వివేకానంద, నువ్వు వస్తుంటావు కదా, మళ్ళీ నువ్వు పోతుండు వస్తున్నాడు అంటే అప్పుడు వివేకానంద తప్పించుకుంటే ఆ వివేకానంద ఏమనుకున్నా అంటే అంతకుముందే ఎప్పుడు వెళ్ళిపోవాలి ఎప్పుడు వెళ్ళిపోవాలి ఆయనకున్నది. అంటే తర్వాత ఏమైందంటే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒకసారి వచ్చి ఏం చేసిందంటే వివేకానంద ఉంటాడు కదా, వివేకానంద ఇట్లా ఇట్లా అంటే ఒక రోజు ఏమైందంటే అండి, వివేకానందుడు వచ్చి తన అడిగిండు రామకృష్ణ పరమహంస ఏమనంటే, నువ్వు భగవంతుని చూసావా, నీకు భగవంతుని పరిచయం ఉందా? అప్పుడు రామకృష్ణ పరమహంస ఏం చేశారు? అవును నేను భగవంతుని చూశాను, నీతో ఎట్లా మాట్లాడుతున్నా నేను భగవంతునితో కూడా అట్లా మాట్లాడాను కూడా అని చెప్పిండు. ఎమ్మటే వివేకానంద షాక్ అయిపోయాడు. ఎట్లా అంటే ఇప్పుడు వివేకానంద ఎవరైనా భగవంతుని చూసావా అని అడిగిన వాళ్ళందరూ ఏం చెప్పారంటే, ఆహా నేను చూడలేదు, నాకు తెలియదు అని అందరు ఆ వేళ చూడలేదని అందరు సమాధానం చెప్పారు. కానీ రామకృష్ణ పరమహంస ఏం చెప్పాడంటే, అవును నేను చూశాను భగవంతుణ్ణి, నేను నీతో ఎలా మాట్లాడుతున్నానో ఆ భగవంతునితో కూడా అట్లనే మాట్లాడతాని మన రామకృష్ణ పరమహంస చెప్పారు. అప్పుడే వివేకానంద షాక్ అయిపోయాడు. షాక్ అయిపోయి ఇంకా ఏంటంటే పిచ్చిలేసిందా, ఇట్లా అంటే అందరేమో చూడలే అంటే నేను భగవంతుని చూశాను ఈయన అంటుండేంది అని ఈయన మన వివేకానంద అనుకున్నాడు. ఇంకా సరే ఎవరైనా సరే మనం వెంబటే ఇట్లా ఒక డిసిషన్ తీసుకోవద్దు వాళ్ళ మీద, కొంచెం దాని గురించి మనం పరిశీలించి తీసుకోవాలని వివేకానంద అనుకున్నాడు. తర్వాత ఏమైందంటే ఇప్పుడు మన ఉన్నాడు కదా, ఒక రోజు ఏమైందంటే తర్వాత వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక రోజు ఏమైందంటే ఇప్పుడు వివేకానందుడు ఇక్కడ దక్షిణేశ్వర్కి వచ్చిండు, అంటే రామకృష్ణ పరమహంస ఎక్కడ ఉన్నాడో అక్కడికి వచ్చాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస మంచం మీద పడుకొని ఉన్నాడు. పడుకొని ఉంటే ఏమైంది, తనను చూడగానే రామకృష్ణ పరమహంస చాలా ఆనందపడ్డాడు. ఎందుకంటే తన శిష్యుడు కదా అండి, నాకు తెలుసు కదా ఆయన తెలియకుండా సరే కానీ శిష్యుడు వచ్చింది చాలా సంతోషపడ్డాడు. ఇంకా కూర్చొని మంచం మీద కూర్చున్నాడు. అప్పుడు ఎమ్మటే ఏమైందంటే రామకృష్ణ పరమహంస ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చేసిన తన కాళ్ళు ఉంటుంది కదా, తన కాళ్ళు ఏం చేసిందంటే రామకృష్ణ పరమహంస ధ్యానాలకు వెళ్ళి రామకృష్ణ పరమహంస కాళ్ళు వివేకానంద ఒడిలో పెట్టాడు. పెడితే ఎమ్మటే వివేకానందకి ఏమైందంటే మొత్తం అసలు ఎక్కడో ఇట్లా వెళ్ళిపోయాడు లోపలికి. అసలు ఏమైతుందో అర్థమవుతుంది వివేకానందకి, అసలు మొత్తం గుర్తుకొస్తున్నాయి ఏమో అవుతున్నాయి అంటే ఇట్లా. అప్పుడు ఏం చేసిండు వివేకానంద, ఏమన్నాడంటే, అయ్యో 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 ఏమో ఏం చేస్తున్నా, నన్ను ఏం చేస్తున్నావు, నాకు అమ్మ నాన్నలు ఉండరు ఇంటికాడ, నాకు ఇంటికాడ అమ్మ నాన్నలు ఉండరు, మళ్ళీ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు ఏమైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని. మళ్ళీ ఏమైంది, వివేకానందుడు అంటున్నాడు ఎవరితో, రామకృష్ణ పరమహంసని, అమ్మ మాకు మా అమ్మ నాన్నలు మళ్ళీ తిడతారు, మళ్ళీ నన్ను ఏం చేస్తున్నావు వదిలిపెట్టు వదిలిపెట్టు అంటే ఎమ్మటే ఏం చేసిండు, మళ్ళీ కాలు తీసి బయట పెట్టి, కాలు తీసి ఏం చేసిండు ఇట్లా పెట్టిండు. పెడితే ఎమ్మటే ఇంకా వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత ఏమైందంటే ఇంకా ఇట్లనే ఇంకా రోజు వచ్చుకోకుండా ఏమైందంటే ఇద్దరు కనెక్ట్ అయిపోయారండి. ఎవరు, మన రామకృష్ణ పరమహంస మరియు వివేకానంద స్వామి ఇద్దరు కనెక్ట్ అయిపోయారు. ఇద్దరు కనెక్ట్ అయ్యి ఎట్లా అంటే ఇంకా ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత కనెక్ట్ అయిపోయారండి, అంత కనెక్ట్ అయిపోయారు ఇద్దరు కలిసి. ఇది అంటే ఇట్లా వాళ్ళ పరిచయం ఇట్లయిందండి. ధన్యవాదములు.